హాయ్ అండి, ఈరోజు మనం చేసుకుంటున్నాం చిట్టి కాకరకాయల మసాలా ఎలా చేయాలి. ఈ చిట్టి చిట్టి కాకరకాయలండి కొద్దిగా ఓర్పుగా ఒక ఐదు నిమిషాలు ఒక అరగంట కేటాయిస్తే కాకరకాయలు అనేది చిన్న చిన్న కాకరకాయలు తీసుకోండి. వాటిలో అనేది ఇట్లా పో మొత్తం లోపల గింజ సీడ్స్ అంతా ఇలా చాకుతో అనేది తీసేసేయండి. తీసేసిన తర్వాత వీటిని మనం ఏం చేయాలో నేను చూపిస్తాను. ఇట్లా అనేది ఇవి చిన్న కాకరకాయలకే బాగుంటుందండి. చిన్న కాకరకాయల మసాలా పెట్టడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. ఈ కాకరకాయలని తినడం వల్ల, పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళ కడుపులో ఉండే నులు పురుగులు అనేది, వాళ్ళు బయట అనేది కురుకురేలు లేసులు ఇట్లాంటివి తింటూ ఉంటారు కదా, ఆ వాటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ అంతా అనేది ఇవి కాకరకాయల వల్ల ఏంటంటే మనకు కడుపులో అనేది నీట్గా ఉంటుంది, చాలా బాగా అయితే ఉంటుందండి. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం కాకరకాయలు ఉడకబెట్టుకోవడానికి అయితే అండి ఒక రెండు స్పూన్లు పెరుగు తీసుకోండి, అలాగే ఒక చిన్న నిమ్మకాయ అనేది తీసుకోండి. ఇప్పుడు దీన్ని పల్చగా మజ్జిగలాగా చేసుకుందాం. అంటే పల్చగా ఇలా అయితే మజ్జిగ తీసుకోండి. దీంట్లో గింజలు అనేది తీసేసేయండి, ఎందుకంటే ఇవి కాకరకాయ లోపలికి వెళ్ళిందంటే చేదు ఎక్కువగా ఉంటుందండి ఈ గింజల వల్ల. గింజలు తీసేసి మజ్జిగనైతే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ మజ్జిగలోనే కొద్దిగా అయితే ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అనేది ఈ బౌల్లోకి అనేది వేసేసి ఉడకబెట్టుకుందామండి. నీట్గా గుబగుబా అని ఉడకనిద్దాం. కాకరకాయలకు ఫుల్గా వాటర్ పోసుకొని ఉడకబెట్టండి. ఇలా ఉడకబెట్టడం వల్ల మనకు కాకరకాయలు అనేది చేదు అనేది అస్సలు మొత్తం అనేది వొమిట్ అయిపోతుంది, చేదు అనేది లేకోకుండా ఉంటాయండి కాకరకాయలు. మనం కాకరకాయలోకి మసాలాలోకి అండి ఒక నాలుగు మిరపకాయలు అయితే తీసుకున్నాను, సగానికి తుంచాను. ఒక్క స్పూన్ ధనియాలండి, ఒకే ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఇవంతా వేయించుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువైతే అవసరం లేదు. చూడండి నేనైతే ఎంత చుక్క వేసానో చాలు సరిపోతుంది. మళ్ళీ మనం కాకరకాయల్లో వేసుకుందాం. ఇవి వేయించుకుందామండి. ఇప్పుడు ఇవి వేగేటప్పుడు మనం శనక్కాయ పప్పు కానీ వేసేసుకుంటాము. నేను ఏంటంటే ఆల్రెడీ మనం శనక్కాయ పప్పు నాకు వేయించి పెట్టి పక్కన పెట్టేసుకుంటానండి. ఎందుకంటే నేను చట్నీకి చేసేటప్పుడు, స్కూల్కి పోయేటప్పుడు పిల్లలకి లేట్ కాకోకుండా ఉంటుంది. మనకి ఏదైనా గబక్ మన తొందర తొందరగా చట్నీ చేయాలి, పచ్చడి చేయాలి అనే వాటికి మనకు అప్పటికప్పటికి ఏంచి చేసుకునే దానికన్నా ఇలా అయితే స్పీడ్గా అయిపోతుంది అన్న ఉద్దేశంతో ముందుగా వేయించి పెట్టుకుంటాను. వేయించిన వాటిలో నేను తోలు కూడా తీయను, అలాగే వాడేస్తానండి. ఎందుకంటే ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం తీసి తోలు తీసి వేయడం వల్ల అంత కాకరకాయకి ఎంత మసాలా అయితే అవసరమో అంత పప్పు అయితే తీసుకోండి. నేనైతే ఒక చిన్న ఒక రెండు గుప్పెళ్ళు అయితే తీసుకున్నానండి. దానికి నాలుగు మిరపకాయలు వేసుకున్నాను. మీరు తీసుకున్న ఐటెంను బట్టి ఉప్పు కారం అనేది సరి చేసుకోండి. ఇవి మనకు ఏగాలి. చూడండి, మనకు మసాలాకంతా ఏగిపోయేసాయండి. దీంట్లోనే కొద్దిగా తెల్లగడ్డ ఒక ఐదారు పాయలు అనేది తెల్లగడ్డ వేసుకో, ఒక మీడియం సైజు ఎర్రగడ్డ అయితే ఒకటి వేసుకోండి కట్ చేసుకొని. అలా కన్నీ అనేది రెడీ అయిపోయాయండి. నేను ఊరికే వేసాను ఇలా. స్టవ్ అయితే ఆఫ్లో ఉందండి. చూడండి, ఇప్పుడు ఇవంతా చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుందాం. కాకరకాయ అనేది చూడండి మనకు నీట్గా ఉడికిపోయింది. కాకరకాయ ఉడికింది ఎలా తెలుస్తుంది అంటే, ఇలా మనకు కాకరకాయ అనేది ఉడికేటప్పుడు కలర్ కొద్దిగా మారుతుందండి. చూడండి, నీళ్ళు అనేది బాగా ఉడికిపోయేసి చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిన తర్వాత మనం పూర్ణం అనేది యాడ్ చేసుకుందాం దీంట్లోకి. మసాలా అంతా చల్లగా అయిపోయిందండి మనం వేయించుకున్నట్టువి. ఇప్పుడు దీంట్లోకి దీనికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకునేసి ఆల్రెడీ మనం కాకరకాయలు ఉప్పు వేసాం, దీంట్లో మితంగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని మెత్తగా మిక్సీలో అనేది గ్రైండ్ చేసుకుంటాం. మసాలా అనేది నీళ్లు పోయకోకుండా ఇలా నీట్గా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మసాలాలోకి కొద్దిగా నిమ్మరసం అనేది పిండుతామండి. నిమ్మరసం పిండడం వల్ల మసాలా అనేది కాకరకాయ తినేటప్పుడు లైట్గా పుల్ల పుల్లగా కారకారంగా అనేది బాగుంటుంది. నిమ్మకాయ లేదు అనుకుంటే చింతపండు కూడా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టము. నేనైతే ఒక నిమ్మ దెబ్బ పిండుతున్నాను. ఒక్క దెబ్బ చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మొత్తం కలిపేసి పూర్ణం పెట్టుకుందాం. మనం మసాలా అయితే కలుపుకున్నాం కదండి, నిమ్మకాయ అంతా నీట్గా కలిపేసేటట్టు కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కాకరకాయలు అయితే మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. పెద్ద కాకరకాయలు అయితే నేను మూడు సైడ్లు ఘాటు పెట్టానండి. కొన్ని రెండు మూడు మాత్రమే పెద్దవిగా ఉన్నాయి. అవి ఇలా నూనె వంకాయలాగా అనేది కట్ చేశాను. వాటికి పెద్దవిగా ఉండేటప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇలా ఇలా అన్ని సైడ్లు అనేది పూర్ణం అనేది ఇలా నీట్గా పెట్టుకోండి. చిన్న చిన్నవిగా ఉండే వాటికి అయితే ఇలా ఉంటుంది కదా. దీని లోపల మొత్తం ఎంతైతే పూర్ణం పడుతుందో అంత మొత్తం అనేది ఫిలప్ చేసేసుకునేసేసేయండి. ఇలా మొత్తం కాకరకాయలంతా అనేది మసాలా అనేది పెట్టేసుకునేసేసేయండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారకారంగా అనేది. ఇలా మనం మొత్తం అన్నిట్లో అనేది మసాలా అనేది యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా మసాలా కాకరకాయలు అన్నిటికీ అనేది ఇలా మసాలా అనేది నీట్గా పెట్టేసుకునేసేయాలండి. చూడండి, ఇలా చిన్న కాయలకి పెద్ద కాయలకి అన్నిటికీ మసాలా అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏం చేసుకోవాలో చూపిస్తాను. ఒక గంట ఆయిల్ అయితే పడుతుందండి. కాకరకాయ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ అయితే పడుతుందండి. ఫుల్గా వన్ గంట అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కాగాలి. ఇప్పుడు ఆవాలైతే ఏగిపోయాయి కదండి. ఒక మీడియం సైజు ఎర్రగడ్డ, మీడియం సైజ్ అండి, ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకునేసి పోపులు అనేది వేసేయండి. ఆవాలు జస్ట్ ఇలా ఏగాయి కదండి. దీంట్లో కొద్దిగా పసుపు అనేది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఉప్పు అయితే అవసరం లేదు, ఎందుకంటే మనకు మసాలాలో ఉంది కాబట్టి ఉప్పు కావాలంటే చూసుకొని వేసుకుందాము. ఎర్రగడ్డ ఇలా ఏగితే చాలండి. మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ, ఆ కాకరకాయలు అనేది యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఎర్రగడ్డతో పాటు మనకు కాకరకాయ అనేది ఏగుతూ వస్తుందండి. కొద్దిగా అయితే టైం అయితే పడుతుంది, నిదానంగా అనేది వేయించుకోండి. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ కలబెట్టుకుంటూ వేయించుకోండి. అప్పుడే మీకు ఎర్రగడ్డ అనేది ఏగుతుంది, కాకరకాయ అనేది నీట్గా ఏగుతుందండి. కాకరకాయల వాటర్ అంతా వచ్చేస్తుంది. ఏదైనా వాటర్ ఉంటే ఆ వాటర్తో కూడా మనకు ఎర్రగడ్డ ఆయిల్తో నీట్గా ఏగుతుందండి. మరి ఎక్కువగా అనేది కలబెట్టద్దు, ఊరు ఊరునే కొద్దిగా మూత పెట్టేసుకుంటూ వేయించుకోండి. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి, అప్పుడే మీకు మాడకోకుండా ఉంటుందండి. చూడండి, ఎర్రగడ్డ కూడా మనకి ఎంత బాగా ఏగుతూ ఉందో. ఈ ఎర్రగడ్డ వేసిన దానివల్ల మనకు కాకరకాయలు అనేది చేదు అనేది అస్సలు ఉండదండి. ఈ ఎర్రగడ్డ తీపుదనంతో మనకు కాకరకాయ కానీ చేదంతా పోయేసి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దానివల్ల నేను కాకరకాయలు ఎర్రగడ్డ అనేది రెండు ఎర్రగడ్డలు అనేది వేసానండి. మసాలాలది ఒకటి వేసాను, పోపులో ఒకటి వేసాను. చూడండి, ఇలా నైస్గా కలబెట్టుకుంటూ వెడల్పుగా బాండల చుట్టూరు చేసుకుంటూ మూత పెట్టుకుంటూ వేయించుకోండి.
చూడండి, మనకు కాకరకాయ అయితే నీట్గా ఏగిపోయేసింది. మనకు పూర్ణం పెట్టంగా మిగిలిన మసాలా అనేది ఈ టైంలో అనేది వేసేసుకునేసేయండి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత వేసారంటే మీకు మసాలా అనేది మాడదండి. చూడండి, మనకు పూర్ణం అయితే ఇంత మిగిలింది. ఇప్పుడు దీన్ని మొత్తం వేసేస్తున్నాను. దీంతో పాటు మొత్తం వేగిపోతుందండి. కలబెట్టుకుంటూ వేయించుకున్నామంటే పైన కూడా మసాలా అనేది కోటింగ్ అయ్యి బాగుంటుంది. మనం అన్నం కలుపుకొని అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది మసాలా. అలాగే సాంబార్లోకి నంచుకొని తిన్నా బాగుంటుంది. ఇలా మీరు చేసి నేనైతే సాంబారు కాకరకాయ తాలింపు అనేది ఈరోజు చేశానండి. మీరు ఏ కర్రీ చేశారో అది కూడా నాకు నాతో షేర్ చేయండి. ఇలా అన్నా మనం మనం మాట్లాడుకున్నట్టుగా ఉంటుంది కదండి. ఎవరింట్లో ఏం చేశారు అనేది మనకు ముచ్చట్లాడినట్టు ఉంటుంది, సరదాగా కూడా ఉంటుంది. చూడండి, మసాలా అనేది కాకరకాయకి మొత్తంకి అన్ని కాకరకాయలకి అనేది పట్టుకునింది కదా. ఈ విధంగా అనేది మనం వేయించుకోవాలండి. కొద్దిగా యాగనిద్దాం మసాలాని, ఎందుకంటే దీంట్లో ఎర్రగడ్డ పచ్చిగా ఉంది, తెల్లగడ్డ పచ్చిగా ఉంది కదా, ఇవంతా మనకి ఏగుతాయి. చూడండి, మనం వేసిన ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయేసిందండి. కాకరకాయకి అనేది కొద్దిగా ఆయిల్ అనేది కొద్దిగా పడుతుందండి. చూడండి, మనకు తాలింపు అనేది నీట్గా ఏగిపోయింది. అలాగే ఎక్కడ కూడా మనకు కాకరకాయ అనేది చెదరకోకుండా అంత నీట్గా అనేది వచ్చిందండి. ఇది అన్నంలోకి రైస్లోకి కలుపుకొని తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. టేస్టీ టేస్టీ కాకరకాయ మసాలా తాలింపు అయితే మనకు రెడీ అయిపోయేసిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. ఈ టేస్టీ కాకరకాయ తాలింపు మీకు నచ్చిందా? వెంటనే ట్రై చేసేయండి. Thank you so much. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి. బాయ్.